నమస్తే అండి అందరికీ. ఈరోజు జనరల్గా ఏంటంటే క్వశ్చన్స్ అడుగుతున్నారు కస్టమర్స్ ఏంటంటే ఒకవేళ నోట్స్ స్టక్ అయితే కౌంటింగ్ మిషన్లో ఎలా తీయాలని చెప్పి అడుగుతున్నారు. సో దానికి నేను ఇప్పుడు మీకు లైవ్లో వీడియో చూపిస్తున్నానండి. ఎగ్జామ్ ఇక్కడ ఏంటంటే మనకి హ్యాండిల్ ఉంటుంది. ఈ హ్యాండిల్ని మనం ఇటు కానీ ఇటు రొటేట్ చేసి మన రెండు ఫింగర్స్ తీసుకొని ఇక్కడ ఉన్న డిస్ప్లేని ఇలా జస్ట్ ఫింగర్స్తోని ఇలా పైకంటే డిస్ప్లే ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం జస్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి కొంచెం ఈ విధంగా వీటిని సైడ్కి అనేసి మన నోట్స్ని ఇక్కడేమో నోట్స్ స్టక్ అయితే ఈజీగా తీసేయచ్చు. అది ఎలాగనేది మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను. జస్ట్ వన్ సెకండ్ అండి. సో జనరల్గా నోట్స్ ఏంటంటే ఈ విధంగా స్టక్ అయిపోతూ ఉంటాయి లోపల. ఓకే, ఇప్పుడు మనం నేను ఎలాగైతే ఈ రబ్బర్స్ని రొటేట్ చేస్తున్నానో సేమ్ అదేవిధంగా మీరు రబ్బర్స్ రొటేట్ చేస్తే ఈ నోట్స్ అనేది పైకి వచ్చేస్తాయి. మీరు రబ్బర్స్ నోట్ రొటేట్ చేసుకుంటూ ఏదో ఒక మూలని ఇలా నోట్ని ఇలా పట్టుకొని జస్ట్ గుంజేసేయండి సార్, ఆటోమేటిక్గా నోట్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you for watching this video.